హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం మనముంది సముద్రపు ఒడ్డు అనుకుంటున్నారేమో, సముద్రపు ఒడ్డు అయితే కాదు ఫ్రెండ్స్. మనం విజయవాడలోనే నడి బొడ్డునైతే ఉన్నాము. ఇది మనం ఉన్న ప్లేస్ వచ్చేసరికి సింగ్ నగర్ అంటారు. విజయవాడలోనే సింగ్ నగర్ అనమాట. ఇది వచ్చేసరికి మనకు తెలిసిన విషయం, ప్రకాశం బ్యారేజీకి వరదలు తెలంగాణ కావచ్చు, అలానే మహారాష్ట్రలో కురిసిన వరదలు, అలానే ఆంధ్రప్రదేశ్లో కురిసిన వరదల వలన ఎక్కువ వాటర్ ఫ్లో అయితే ప్రకాశం బ్యారేజీకి అయితే రావడం జరిగింది. ఆ వచ్చిన టైంలోనే బుడమేరు వాగు వచ్చేసరికి చాలా ఎక్కువగా ప్రవహించి ఆ బుడమేరు వాగు కూడా ప్రకాశం బ్యారేజీలో కలవటం జరుగుతుంది. బుడమేరు వాగు తెగటం వలన ఈ సింగ్ నగర్ కాలనీ కావచ్చు, అలానే నాలుగైదు కాలనీలు కూడా ఇలా ముంపుకైతే గురవటం జరిగింది. ఈ నాలుగైదు కాలనీలు మొత్తం కూడా లక్ష నుంచి రెండు లక్షల ప్రజలైతే ఇక్కడైతే ఉంటున్నారు. ఇక్కడ వీళ్ళ బాధలు చూస్తుంటే ఎంతో బాధేస్తుంది అనమాట. ఎందువలనంటే వీళ్ళు ఏమీ లేనోళ్ళు కాదనమాట, వీళ్ళు బాగా డబ్బున్న వాళ్ళే. కానీ వీళ్ళు పాల ప్యాకెట్లు కూడా వీళ్ళు అందక ఎంతో బాధ అయితే పడుతున్నారు. గవర్నమెంట్ అయితే ఎంతో సహాయం అయితే చేస్తూ అందరికీ కూడా వాటర్ ప్యాకెట్లు కానీ, అలానే పాల ప్యాకెట్లు కానీ, ఫుడ్ కానీ చాలా పెద్ద ఎత్తున కూడా ఇక్కడ అయితే అందించడం జరుగుతుంది. కానీ ఎక్కడో లోపల ఉన్న వాళ్ళు, రెండు మూడు కిలోమీటర్ల లోపల ఉన్న వాళ్ళ పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉందని చెప్పవచ్చు. ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్న టైంలో వచ్చేసరికి నాలుగున్నర టైం అయితే కావడం జరిగింది. ఇంకొక గంటన్నరలో మళ్ళా కూడా చీకటి పడుతుంది. ఇది రెండవ రోజు అనమాట. ఇది మునిగి రెండవ రోజు అయితే అవుతుంది అనమాట. ఇక మీరు అర్థం చేసుకోండి ఈ పరిస్థితి ఎలా ఉందో. మీరు విజయవాడ వాసులైతే దగ్గరలో మీరు ఉంటే ఖచ్చితంగా మీరు ఇక్కడికి వచ్చి ఈ సింగ్ నగర వాసుల్ని మీ వంతు కూడా మీరు సహాయం అయితే చేయవచ్చు. గవర్నమెంట్ అయితే పెద్ద ఎత్తున కూడా ఇక్కడైతే సహాయ సహకారాలు అయితే అందిస్తుంది.
పరిస్థితి చాలా దారుణంగా ఉంది భయ్య. ఇక్కడ ఏంటంటే ఒక ఏరియా కాదు, చాలా చాలా ఏరియాలు మొత్తం నీటి వరదకి ముప్పుకి గురయ్యాయి. మనకి ఇక్కడ Singh Nagar, R R R R Peta, one town, Bhavanipuram, ఇంకా చాలా ప్లేసులు ఎవరైతే వసతి సదుపాయాలు కల్పిస్తున్నారో కొంచెం ముందు వరకు బోట్లు వెళ్ళగలుగుతున్నాయి, కానీ లోనకి ఇంకా వెళ్ళట్లేదు. లేకపోవడం వల్ల ఇంకా క్యాండీ క్యాండిల్స్ క్యాండిల్స్ కూడా అందించడం జరుగుతుంది. ఇంకా ఇంకా ఎవరైతే సదుపాయాలు అందిస్తున్నారో కొంత మేరకు అందించగలుగుతున్నారు, కానీ ఇంకా లోనికి వెళ్ళలేకపోతున్నారు.
రైట్ బాగా రైట్.
పిల్లలుగా ఫోను పనిచేయట్లే.